డైరెక్టరేట్ అనేది బీజేపీ జోబి సంస్థగా మారిపోయింది. భారతీయ జనతా పార్టీ కక్షపూరిత విధానాలతో ముందుకు వెళుతూ ఉంది. దీన్ని మేము ఖండిస్తున్నాం. ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారి పైన కేసు పెట్టడం అమానుషం, దౌర్భాగ్యం, దేశానికి మంచి రోజు మంచిది కాదు ఇది. ప్రతిపక్ష నాయకుడిని గౌరవించాలి. రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ ఎవరు? ఇందిరాగాంధీ మనవడు. మరి జవహర్లాల్ నెహ్రూ ముని మనవడు పైనే నువ్వు కేసులు పెడితే నీ పరిస్థితి ఏంటి? మోడీ గారు కొంచెం జాగ్రత్త, మరి మెల్లగా జాగ్రత్తగా పోవాలని నేను సూచిస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల్లో రావడం ఖాయం. కాంగ్రెస్ పార్టీకి బాగా సానుభూతి బాగా కనిపిస్తూ ఉంది. ప్రాంతీయ పార్టీల పైన అభిమానం తగ్గిపోతుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.